Bc corporation ద్వారా మహిళలకు స్వయం ఉపాధి పథకం కింద టైలరింగ్లో శిక్షణ ఇస్తున్నట్లు, దీనికోసం 18 సంవత్సరముల నుండి 50 సంవత్సరాలు లోపు మహిళలు దరఖాస్తు చేసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండల అభివృద్ధి అధికారి ఎం భారతి మీడియా ద్వారా తెలిపారు. ఇటీవల ఆమె కార్యాలయంలో ఈ విషయాన్ని వెల్లడించారు.
నా పేరు భారతి, నేను సీతానగరం ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. ఇక్కడ మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే Bc corporation ద్వారా టైలరింగ్ మీద మన మండలానికి టోటల్గా 164 యూనిట్స్ ఉన్నాయి. దానికి సంబంధించి మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. సెక్రటరియట్లో కానీ మండల ఆఫీస్లో కానీ అప్లై చేసుకోవాలి. దానికి ఏంటంటే మినిమం ఏజ్ 18 to 50 years లోపు ఉండాలి. 18 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ లోపు ఉండాలి. మరియు caste certificate, income certificate, rice card, Aadhaar ఇవన్నీ ప్రూఫ్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవి ఉన్నవాళ్ళు ఒక 90 రోజులు, 60 రోజులు, 45 రోజులు అని క్రైటీరియా పెట్టారు. ట్రైనింగ్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉందండి. వీళ్ళు రోజుకు 4 గంటలు అయితే 90 రోజులు ట్రైనింగ్ తీసుకోవాలండి. రోజుకి 6 గంటలు అయితే 60 రోజులు ట్రైనింగ్, రోజుకి 8 గంటలు అయితే 45 రోజులు ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. సో ఇలా తీసుకున్న తర్వాత వాళ్ళకి సర్టిఫికెట్ ఇష్యూ చేయడం, మిషన్స్ అనేవి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది సార్. దీని గురించి 7వ తారీఖు నుంచి మనం ఆన్లైన్లో అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుందండి. అందరూ కూడా సచివాలయం వద్ద కానీ, మీ సేవా సెంటర్లో కానీ, మండల ఆఫీస్ వద్ద కానీ ఈ అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.